బంగాళాఖాతంలోని అల్పపీడనం బలపడిన కారణంగా రేపు వాయుగుండంగా మారి ఎల్లుండి తూర్పు మధ్య బంగాళాఖాతం వద్ద తుఫానుగా మారే అవకాశం ఉందని ఏపీ ప్రకృతి విపత్తుల సంస్థ ప్రకటించింది. అయితే దీనితో రేపు ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంతేకాదు విజయనగరం, మన్యం, విశాఖ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు, బాపట్ల, అన్నమయ్య, తిరుపతి, సత్యసాయి, వైఎస్ఆర్ జిల్లాలలో సైతం అక్కడక్కడ పిడుగులతో పాటు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల సంస్థ ప్రకటించింది. అయితే ప్రజలు తగిన జాగ్రత్తలు వహించాలని, పిడుగులు పడే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకునే యెడల ఎటువంటి ప్రమాదం ఉండదని ఏపీ విపత్తుల సంస్థ ప్రకటించింది. మరి తస్మాత్ జాగ్రత్త.